హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారని నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. అంటే మనకి మొన్ సండే రోజు వ్లాగ్. ఇంకా సండే మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేచానండి. కొంచెం కాదండి, చాలా లేట్గా ఎయిట్ థర్టీకి లేచాను. ఇప్పుడు నైన్ అవుతుంది చూసారు కదా. అయితే అక్క ఈరోజు వంట చేయలేదా అంటే చేయలేదండి. మా వారైతే ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి టీ అయితే పెట్టుకొని తాగేసి వెళ్ళారనమాట. ఇంకా ఈరోజు వంట ఏమొద్దు, నేను బయట తింటాను, పడుకో రెస్ట్ తీసుకో అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా దాంతో అసలు ఆయన చెప్పినా కూడా నేను చేసేదాన్నే, కానీ నాకు అస్సలు బాగాలేదండి. ఈ టూ త్రీ డేస్ నుండి ఇంకొంచెం హెవీగా వర్క్ అవుతుంది, ప్లస్ నైట్ లేట్ నిద్రపోవడం అవుతుంది, అస్సలు ఓపిక లేదు. ఇంకా అందులో ఫీవర్గా ఉందనమాట నైట్ నుండి. అందుకని ఇంకా లేట్గా లేచాను. ఇంకా మా వారైతే అంటే మా వారైతే ఇంకా నన్ను డిస్టర్బ్ చేయకుండా లేచి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంక ఇప్పుడు నేను ఎయిట్ థర్టీకి లేచి ఇంక ఇప్పుడైతే ఫస్ట్ అయితే వేడి నీళ్ళు పెట్టుకొని తాగాను. జలుబు బాగా చేసిందండి. మీకు ఇప్పుడు వాయిస్ కూడా అంత క్లియర్గా ఉండకపోవచ్చు, బాగా కోల్డ్ చేసిందనమాట. ఇంకా వేడి వాటర్ తాగేసి తర్వాత టీ అయితే పెట్టుకొని తాగున్నాను. తాగిన తర్వాత ఇప్పుడు నైన్ అయిపోయింది కదా. ఇంకా మొన్ననైతే మొక్కజొన్న అయ్యి అవి తీసుకొచ్చాను. అయితే నేను గారెలకి బాగుంటాయి అనుకొని తెచ్చాను, కానీ అవి నాటు మొక్కజొన్న కాదనమాట, స్వీట్ కార్న్. ఇంకా వీటితోని గారెలు చేస్తే మొత్తం ఎట్లా అంటే లూజ్ లూజ్గా అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అన్ని మొక్కజొన్న కండలు తెచ్చాను కదా, అంటే స్వీట్ కార్న్. ఇంకా అందుకని నేను ఏం చేశానంటే మిక్సీ పట్టాను. మిక్సీ పట్టేసి దాంట్లో కొంచెం గోధుమ పిండి కలిపాను, ఎందుకంటే అవి కొంచెం మంచిగా రావడం కోసం. లేదంటే మొత్తం పిండి లూజ్గా అయిపోయింది అనమాట, ఇక వేస్ట్ అయిపోతుంది. వేస్ట్ ఎందుకు అవ్వడం అని చెప్పేసి కొంచెం గోధుమ పిండి అయితే కలిపేస్తాను. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసి బాండిలో కొంచెం ఇంకా డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. స్పూన్తోనే వేస్తాను. టీ తాగుతూ అయితే ఇంకా ఇదైతే చేస్తున్నాను. ఈరోజు అయితే వంట ఏమి ఇంకా చేయట్లేదు. యాక్చువల్గా అయితే ఈరోజు చేయొద్దని అనుకున్నాను, ఎందుకంటే ఇంకా ఈరోజు అయితే మాకు టెంపుల్ దగ్గర అయితే అన్నదానం ఉంటుంది ఈరోజు. ఇంకా మన దగ్గర కాబట్టి వెళ్ళొచ్చు. అది కాక నాకు అసలు ఫీవర్గా ఉంది. ఇక నేను వెళ్ళినా వెళ్ళకపోయినా పిల్లలు అయితే ఖచ్చితంగా వెళ్తారు కాబట్టి ఇంకా వంట చేసే పని అయితే ఏమీ ఉండదులేండి. ఇంకా వంట అయితే ఏం చేయట్లేదు. షాప్కి అయితే వెళ్దాం అనుకున్నానండి ఈరోజు. యాక్చువల్గా అయితే ఒక కస్టమరు నాకు తెగ ఫోన్లు చేస్తున్నారండి నిన్నటి నుండి. నైట్ షాప్ దగ్గర ఉన్నప్పుడేమో రాలేదు, తీరా నేను షాప్ క్లోజ్ చేసి ఇంటికి వస్తాను, ఇంకా కథంగా ఫోన్ స్టార్ట్ చేస్తారనమాట. ఎందుకో తెలియదు ఇలా చేస్తారు. మరి షాప్ ఓపెన్ ఉన్నప్పుడు మాత్రం రారు. ఇంకా నేను నిన్న బయటికి వెళ్ళానని చెప్పాను కదా మొన్న, కొంచెం ఫాల్స్ లైన్స్ తీసుకురావడానికి కోసం అని చెప్పేసి ఇంకా అటు వెళ్ళేటప్పుడు ఫోన్ చేశారనమాట, నేను షాప్ దగ్గర ఉన్నాను వస్తున్నారా అని చెప్పేసి. నేనేమో ఇప్పుడే క్లోజ్ చేసి వచ్చానండి, ఇక రేపు రండి, ఒకవేళ రేపు సండే తీయను కానీ ఒకవేళ వీలైతే తీస్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. అయితే సండే తీద్దాం అనుకున్నాను నిజానికి, కానీ అసలు హెల్త్ బాగాలేదు, అంటే కొంచెం ఫీవర్గా ఉంది, జలుబు చేసింది అనమాట బాగా. అయితే ఇంట్లో అందరికీ జలుబు చేసిందండి. జలుబు చేయడం వల్ల కొంచెం ఫీవర్గా అనిపిస్తుంది. ఇంకా బాడీ పెయిన్స్, ఫీవర్ అట్లా అనిపిస్తుంది కదా జలుబు చేస్తే. ఇంకా అట్లా అని ఇంకా వెళ్దాం అనుకొని కూడా వెళ్ళలేకపోతున్నాను. అప్పటికే లేట్గా లేచానని చెప్పాను కదా. ఇంకా పిల్లలైతే రెడీ అయిపోయారు. ఇంకా పిల్లలైతే ఈరోజు ఇంకా వీళ్ళు ఇక్కడ నిమజ్జనం అనమాట వీళ్ళ గణేషుడైతే. ఇంకా ఈరోజు ఏ టైం అయిద్దో ఏమో నిద్రపోవడానికి. ఇక మా జేషు చిన్నోడైతే ఇంకా అక్కడికి వెళ్తారు కాబట్టి అసలు నిద్రపోయే టైం ఎంత అయిద్దో ఏమో తెలియదు. అండ్ ఇప్పుడైతే ఇవైతే వేస్తున్నాను. ఇంకా వేసే మమ్మీ తొందరగా ఆకలేస్తుంది అంటాడు జష్ అయితే. అన్నం కూర వండిన రోజు మాత్రం అస్సలు తినడు. ఇంకా ఏదైనా వెరైటీలు చేస్తే మా చేద్దాం అనుకుంటే చాలు, ఎప్పుడు చేస్తుందా అని చెప్పేసి నాకు తొందరగా చెయ్యి ఆకలేస్తుంది అంటాడు అనమాట. అంటే అవి తొందరగా తినాలని అలా ఉంటుంది. కానీ పిల్లలైతే అంత ఇష్టంగా అయితే ఏం తినలేదు ఇవి. ఎందుకంటే ఎందుకో కొంచెం ఆయిల్ ఎక్కువగా పీల్చినట్టు అనిపించింది అవి. మా జషికి ఆయిల్ ఉంటే అస్సలు తినడనమాట. ఇంకా ఆయిల్ ఉన్నాయి మమ్మీ అస్సలు నచ్చట్లేదు అని అన్నాడు. ఇంకా అట్లా అయితే ఇంకా వేస్ట్ అయిపోతున్నాయేమో అనిపించింది. అందుకే కొన్ని నేనైతే మిక్సీ పట్టాను. ఇంకా మిగతా అన్నీ అట్లనే ఉంచేసాను. ఇంకా వేపుకొని కొంచెం కారం ఉప్పు చల్లుకొని నిమ్మకాయ చల్లుకొని తింటే బాగుంటాయి టేస్ట్. మా చిన్నోడికి కూడా అట్లా ఇష్టం అనమాట. మొత్తానికైతే ఇదిగోండి వేస్తుంటే కొంచెం సరిగా రావట్లేదు. అయినా కూడా నేను ఇక స్పూన్తో ఇట్లా ఒక బోండాల టైప్లో వేస్తున్నాను. పర్లేదు కొంచెం వచ్చినాయి. అది కూడా గోధుమ పిండి కలిపాను కాబట్టి, లేదంటే మొత్తం ఆయిల్లో విడి విడిపోయి ఆయిల్ అంతా ఖరాబ్ అయ్యేది నాకు తెలిసి. ఇంకా అట్లా ఈరోజు సండే రోజు అయితే మా ఇంట్లో స్పెషల్ ఇవే అనమాట, స్వీట్ కార్న్ వడలు. అయితే యాక్చువల్గా అయితే కొంచెం నాటు మొక్కజొన్న ఉంటాయి కదా, వాటితో చేయాలి. ఇవి చేస్తే అసలు రావు. కానీ ఈరోజు ఇలా చేయాల్సి వస్తుంది ఇక. నా టీ అయితే అటు ఇటు చూస్తారు చల్లగా అయిపోతుంది. నాకు టీ చల్లగా అయితే అస్సలు తాగాలనిపించదండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తాగుతాను. మా వారు అప్పటికి నన్ను తిడుతూ ఉంటారు, అంత వేడిగా ఎట్లా తాగుతున్నావు బాబు అని. కానీ నాకు ఎందుకు వేడిగా ఉంటేనే టీ తాగాలనిపిస్తుంది, చల్లగా అయిపోతే అస్సలు తాగను నేను. ఇక మొత్తానికైతే చూడండి ఈ టైప్లో అయితే వచ్చాయన్నమాట, ఈ షేప్లో. అది కూడా గోధుమ పిండి కొంచెం కలిపాను కాబట్టి. కొంతమంది మైదా పిండి కూడా కలుపుకుంటారేమో, కానీ మనకి హెల్దీ ఫుడ్ కావాలి కాబట్టి నేను మైదా ఎక్కువ యూజ్ చేయను అసలు. మీరు నా వీడియోస్ చూస్తున్నప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, నేను మైదా అనేది అస్సలు వాడను. కొంతమంది పూరీలకు కూడా పూరీ పిండి అనేది వేరే దొరికిద్ది, అది వాడతారు. కానీ అస్సలు అది కూడా నాకు నచ్చదు. ఎందుకంటే అది మొత్తం బాగా సాగిపోయినట్టుగా వస్తాయండి పూరీలు. అవి తింటే ఇంకా హెల్త్ అసలు డైజెషన్ అనేది అవ్వదని నాకు అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి ట్రై చేశానండి, అది పూరీలు చేసిన తర్వాత మొత్తం సాగిపోయినట్టుగా వచ్చాను, నాకు ఎందుకో నచ్చలేదు. ఇంకా అప్పుడు అప్పటి నుండి నేను పూరి పిండి అట్లాంటిది ఏం తీసుకోను, ఇంకా ఎక్కువ గోధుమ పిండే వాడుతూ ఉంటాను అనమాట. అయితే బయట తినవా అంటే బయట ఎప్పుడో ఒకసారి తింటామండి పూరి, ఎప్పటికీ తినము, ఎప్పుడైనా అర్జెంట్ అలాంటి టైంలో. ఇక మొత్తానికైతే ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసాయి. మొత్తానికైతే చేశాను నేను పట్టిన పిండి. ఇంకా వీటిని అయితే పిల్లలు ఇద్దరికైతే ఇస్తున్నాను. మరి తింటారా లేదా మీరే చూడండి. ఒకటి రెండు తింటున్నారు, ఇంకా మిగిలినవి అయితే నాకు తెలిసి వదిలిపెట్టేస్తారు. ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువ ఉంది అంతే, మిగతా ఏం బా అంత బాగానే ఉంది. కానీ ఇంకా చిన్నోడైతే <coughs> చిన్నోడైతే రెండు మూడు తింటున్నాడు. అసలు బాగా జలుబు చేసిందండి. యాక్చువల్గా అయితే ఈరోజు కూడా, నిన్న సండే కూడా లేట్గా వీడియో పెట్టాను కదా, ఈరోజు మండే రోజు కూడా నేను లేట్గా అసలు వీడియోనే పెట్టొద్దు అనుకున్నాను. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు అసలు వాయిస్ సరిగా రావట్లేదు. ఇప్పుడు కూడా ఎంత పెద్దగా అరుస్తూ చెప్తుంటేనే మీకు వినిపిస్తుంది ఇంత క్లియర్గా. మొత్తానికైతే అయిపోయిన తర్వాత నేనైతే తింటున్నాను. టేస్ట్ అయితే బాగున్నాయి. కానీ ఆయిల్ ఎక్కువ తిన్నామనుకోండి అసలు డైజెషన్ అవ్వదు, లేదంటే కడుపులో మంట వస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఇంకా వాటర్ ఎక్కువ తాగాలనిపిస్తుంది. అందుకని కొన్ని మాత్రమే తిన్నాను నేను. ఇంకా అవన్నీ అట్లనే పెట్టి ఉంచేసాను అనమాట, ఎవరికైనా ఇద్దాము అని చెప్పేసి. ఏం చేద్దాం చెప్పండి, ఒక్కొక్కసారి ఇష్టంగా చేస్తున్నా కూడా మనం తినలేకపోతాము, అలా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా యాక్చువల్గా అయితే షాప్ షాప్కి వెళ్దాం అనుకున్నాను కదండి. ఇప్పటి వరకు టెన్ అవుతుంది ఇప్పుడు టైము. టెన్ వరకే కొంచెం బాగానే ఉంది, తర్వాత అయితే అస్సలు బాగాలేదు, బాగా నీరసం అయిపోయింది. ఇంకా నేను చెప్పాను కదా టెన్ టెన్ నుండి అయితే ఫుల్గా ఫీవర్ వచ్చేసిందండి. ఫుల్గా అంటే ఇక లో ఫీవర్ బాగా వచ్చి బాడీ పెయిన్స్గా ఉంటే ఇంకా టాబ్లెట్ వేసుకొని పడుకున్నాను. ఇప్పుడు టైం అయితే వన్ ఓ క్లాక్ ఏమవుతుంది. ఆ టైంకి అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఎందుకంటే పిల్లలు వాళ్ళు తిని నాకైతే ఇదిగోండి అన్నదానం నుండి అయితే అన్నం అయితే తీసుకొచ్చారు. నేను వద్దన్నాను, కానీ నా గురించి ఆలోచించి మళ్ళీ మమ్మీ ఏం తింటుంది ఇప్పుడు, వంట చేయలేదు కదా పడుకొని ఉంది అని చెప్పేసి తీసుకొచ్చారు. ఇక తీసుకొచ్చిన తర్వాత ఏం చేశానంటే లేచి స్నానం చేసి తింటున్నాను. మరి స్నానం చేయకుండా తినకూడదా అని అనిపించింది, అందుకని స్నానం చేసి తింటున్నాను. బాగాలేకపోయినా తల స్నానం చేశాను. ఇంకా ఇంకా అన్నం తిన్న తర్వాత మళ్ళీ ఒక half an hour one hour కొంచెం అట్లా రెస్ట్ తీసుకొని ఇంకా లేచి అయితే బట్టలు అయితే అన్నీ కూడా ఫోల్డ్ చేస్తున్నాను. మొన్నటి బట్టలు వాషింగ్ మిషన్లో వేసినవి కొన్ని పైన వేసినా కదా అవి. అయితే ఇక మార్నింగే వాషింగ్ మిషన్లో వేసినా కానీ బట్టలు ఆరేయడానికి కూడా నాకు ఓపిక లేకుండే, పడుకున్నానని చెప్పాను కదా. ఇంకా పొద్దున వేసిన తొమ్మిదింటికి వేసిన వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి, పిల్లలు బంద్ చేశారు, అట్లనే ఉంచారు. ఇక నేను ఇప్పుడు తీసి ఇప్పుడు టైం ఫోర్ అవుతుంది. ఆ టైంకి అయితే ఇక బట్టలు అయితే తీసి ఆరేస్తాను. చూసారు కదా పైన నా పైన. యాక్చువల్గా అయితే పొద్దున్నే నేను పైనకి వెళ్ళి అన్ని బట్టలు ఆరేద్దాం అనుకున్నాను, కానీ ఇక బాగాలేదని అట్లనే పడుకున్నానండి ఫీవర్గా ఉంటే. ఇక ఆ బట్టలు అట్లనే ఉన్నాయి. ఇప్పుడు ఈ టైంకి మళ్ళీ పైన ఆరేసామనుకోండి, ఆ టైంకి మబ్బు మబ్బుగా ఉంది, ఇంకా పైన ఎందుకులే అని చెప్పేసి కిందనే ఆరేసాను. ఇప్పుడైతే ఇవి మొన్న కట్టుకున్న చీరలు. ఈ కలర్స్ అయితే నాకు అసలు బాగా నచ్చాయండి. ఈ గ్రీన్ గ్రీన్ కానీ పింక్ కానీ ఎందుకు ఇవే బాగా నచ్చుతూ ఉంటాయన్నమాట. ఇంతకీ ఈ శారీస్ నాకు ఎలా ఉన్నాయి మొన్న కట్టుకున్నప్పుడు అనేది కమెంట్ చేయండి. వీటికైతే కట్ వర్క్ అయితే ఇచ్చానమాట. ఈ ఇంకొక బ్లౌజ్కి అయితే రఫెల్ హ్యాండ్స్ పెట్టాను, మీరు చూసారు కదా పింక్ కలర్ దానికి. ఇది వచ్చేసి ఫుల్ శారీనే. ఇది ఇప్పుడు నేను పింక్ శారీ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి కట్ శారీ. యాక్చువల్గా అయితే కట్ శారీస్ కొంతమంది కట్టుకోవద్దంటారు, కానీ చాలామంది కట్ కట్టుకుంటారండి. ఎందుకంటే నా దగ్గర తీసుకెళ్తూ ఉంటారు.
అండ్ సారీస్కి తీసుకెళ్తారు, ఫ్రాక్స్కి, డ్రెస్లకి తీసుకొని ఉంటారనమాట. మాకైతే ఇక్కడ బాగా డిస్టర్బెన్స్గానే ఉందండి నాకు వాయిస్ చెప్పేటప్పుడు, కానీ మీరు అవి ఏం పట్టించుకోకుండా నేను చెప్పేది మాత్రమే వినండి. ఇంక ఇంతకు మించి నేను ఏం చేయలేను, ఎందుకంటే అక్కడ నాన్ స్టాప్గా సౌండ్స్ వస్తూనే ఉంటాయండి డైలీ. ఇంకా నేను షాప్కి వెళ్ళే టైంకి నేను వీడియో కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఈ టైంకి నేను కంప్లీట్ చేస్తాను. మళ్ళీ షాప్కి వెళ్ళే పని ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం టైంలో ఉండే సౌండ్ మధ్యాహ్నం టైంలో ఉంటుందన్నమాట. ఇంకా అంతే, మనం జనాల్లో ఉన్నప్పుడు మన సైలెంట్గా ఉండాలి అంటే ఏం వినబడకుండా ఉండాలంటే చాలా కష్టము. అండ్ ఇప్పుడైతే ఇవన్నీ బట్టలు మడత పెట్టేసి ఇంక ఈరోజు వంట చేసే పని అయితే లేదు. అయితే పిల్లలు ఒకవేళ మరి అన్నదానానికి వెళ్తారా లేదో తెలియదు, మరి నేను వెళ్ళను కదా అని చెప్పేసి కొన్ని రైస్ అయితే పెట్టాను అనమాట. ఏదైనా తాలింపు రైసో లేకపోతే లెమన్ రైసో, ఎగ్ అంటే ఎగ్ అయితే చేద్దాం అనుకున్నాను, అది చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా వాళ్ళు తీసుకొచ్చేసరికి అదే తినేసాము ముగ్గురం. వాళ్ళైతే అక్కడ తిన్నారు, నాకేం తీసుకొచ్చారు, ముగ్గురం తినేసాము పక్కనే కాబట్టి. ఇంకేం ఇంకేం చేస్తాం, ఇంకా అన్నం అట్లనే ఉంది, ఇక సాయంత్రం అదే అవుతుంది అని అనుకున్నాను యాక్చువల్గా అయితే. అయితే ఇక మా వారు కూడా బయటనే తినేసారంట. ఇంకా ఇప్పుడైతే పిల్లలైతే ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. ఈరోజు పిల్లలు మా ఇంటి పక్కనే ఉంటుంది కాబట్టి ఇంకా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఈరోజు. ఈరోజు నిమజ్జనం ఇది. అండ్ టెంపుల్ దగ్గర ఉన్న గణేషుడు అయితే అది ఫ్రైడే రోజు నిమజ్జనము, ఇక్కడదేమో రేపు. అయితే ఇప్పుడు గణేష్ ఫ్రైడే రోజు నిమజ్జనం అయ్యే గణేషుని దగ్గరది ఈరోజు అన్నదానం అయిందనమాట. నిన్న అయిందేమో పిల్లలు పెట్టిన గణేషుని దగ్గరది అట్లా అయిందనమాట. అండ్ ఈరోజు అయితే నిమజ్జనం కాబట్టి ఇక డీజేలు అవి సౌండ్స్ ఫుల్గా వస్తాయి పక్కన కాబట్టి. ఇంతకుముందు ఒకసారి ఆన్ చేశారు, మొత్తం అందరి ఇళ్ళల్లో పక్కన ఉన్నాం కదా, గ్లాసులు చెంబులు కింద పడిపోతున్నాయి అని చెప్పేసి ఆపండి ఆపండి అని చెప్పేసి ఒకరు వెళ్ళి అన్నారంట. ఇంకా దాంతోనైతే వాళ్ళు కొంచెం సౌండ్ అయితే తక్కువ పెట్టారనమాట. మరి విపరీతంగా వచ్చిందండి సౌండ్. నాకు కూడా అనిపించింది ఏంటి ఇంట్లోనే కొడుతున్నారా అన్నట్టు అనిపిస్తుంది అనమాట డీజే అయితే. ఆ డీజే సౌండ్కి అయితే నాకు ఇంకా హెడేక్ వస్తుంది. కొంచెం మైగ్రేన్ ఉన్న వాళ్ళకైతే ఈ సౌండ్స్ లైట్స్ ఎఫెక్ట్స్ అస్సలు పడదు కదండి, అట్లా అనమాట. అండ్ ఈరోజు అయితే మార్నింగ్ నుండి నేను షాప్కి వెళ్దామని అనుకున్నాను కానీ వెళ్ళలేకపోయాను. అయితే ఆమె ఫోన్ చేసింది, మళ్ళీ కూడా చేసింది టూ టైమ్స్, కానీ నేను లిఫ్ట్ చేయలేదండి ఇక. ఎందుకంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఆమెకి నేను మధ్యాహ్నం వస్తాను రండి అని చెప్పాను, కానీ నాకు బాగాలేకుండే. ఇక ఆమె ఫోన్ లిఫ్ట్ చేసామనుకోండి, మనకు హెల్త్ బాగున్నా లేకపోయినా వాళ్ళది ఏంటంటే వచ్చి ఇవ్వమని చెప్పేసి అంటారనమాట. అందుకని నేను లిఫ్ట్ చేయలేదు. ఎందుకంటే తను ఎప్పుడు ఇచ్చిందంటే వరలక్ష్మికి వరలక్ష్మి వ్రతానికి ముందు ఇచ్చింది నాకు ఆ సారీసు. నాకు అర్జెంటుగా రేపే కావాలి వరలక్ష్మి వ్రతానికి అని చెప్పేసి చెప్పి నాకు ఇచ్చింది. నేను వరలక్ష్మి వ్రతానికి అన్ని అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు నేను అంత హడావిడి హడావిడిగా ఆమెకి కుట్టించాను. అలా కుట్టించినప్పుడు ఆమె వచ్చి తీసుకెళ్ళాలి కదా, అప్పుడు తీసుకెళ్ళలేదు. ఇప్పుడు ఇన్ని రోజులకి వచ్చి నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలి అని షాప్ క్లోజ్ చేస్తున్నప్పుడు అడిగితే నేను ఎట్లా ఇవ్వాలి? ఇంతకుముందు ఒక ఆమె లాగానే ఇప్పుడు అట్లా చేసిందనమాట. ఆమెకి కావాలనుకున్నప్పుడు నేను కుట్టి పెట్టాను, వచ్చి తీసుకెళ్ళాలి కదా, అప్పుడు తీసుకెళ్ళలేదు. ఇప్పుడు వచ్చి షాప్ లేనప్పుడు అంటే నేను ఎట్లా ఇవ్వాలి? నేను అందుకే ఈసారి ఫోన్ లిఫ్ట్ చేయలేదనమాట. అదే కారణం. మిగతా వాళ్ళు ఎవరైనా లిఫ్ట్ చేస్తాను కానీ ఇట్లాంటి కొంతమంది మాత్రం లిఫ్ట్ చేయను నేను. ఎందుకంటే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మాత్రం చేస్తారు. నేను టైంకి కుట్టించాను అన్నీ. కొంతమంది మానేసి కూడా నేను కుట్టించాను, ఎందుకంటే కొత్త కస్టమర్ కదా అని చెప్పేసి ఇట్లా చేస్తారనమాట. మీకు కూడా ఇలాంటి కస్టమర్స్ ఉన్నారా లేదా చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే అప్పుడప్పుడు ఇట్లాంటి వాళ్ళు తగులుతూ ఉంటారు. కానీ వాళ్ళకి తగ్గట్టు మనం చేస్తేనే బాగుంటుంది. లేదు అంటే అయ్యో వాళ్ళు ఏమనుకుంటారా అని చెప్పేసి మనం వెళ్ళి ఇచ్చామనుకోండి, మనం అదే పని అయిపోతుంది అనమాట. ఇక బట్టలు అయితే మొత్తానికైతే అన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. ఈ ఫోల్డ్ చేసేసిన తర్వాత మా మా వారైతే ఫోన్ చేశారనమాట. సెవెన్ సెవెన్ కాదు సిక్స్ థర్టీ వరకు వస్తాను అని చెప్పేసి. ఇంక ఈరోజైతే అదే ఉంది కదా రైస్, ఇంకా వంట చేసే పని సాయంత్రం కూడా లేదు. ఎందుకంటే జస్ట్ అయితే ఇంకా అక్కడ నిమజ్జనం కాబట్టి వాడు అటే తిరుగుతూ ఉంటాడు, అక్కడే పులిహోర అవి తినేస్తారనమాట ప్రసాదము. పిల్లలిద్దరు కూడా. మా ఇద్దరికి అన్నం సరిపోయిద్దని చెప్పేసి ఇంకా నేను వంట ఏం చేయట్లేదు. ఫుల్ రెస్ట్ అనమాట ఈరోజు. మార్నింగ్ నుండి ఏం వంట చేయలేదు అసలు. కానీ ఇక సింక్లో కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఈ క్లీన్ చేసేసుకొని ఇంకా ఏం లేదు పని. ఇప్పుడైతే మా వారైతే వచ్చారు కదా, మా వారు వచ్చిన తర్వాత ఇక నేను మా వారైతే కిందికైతే వెళ్తున్నాము. ఎందుకంటే పిల్లలందరూ డ్యాన్స్లు అవి చేస్తున్నారు, ఉట్టి కొడుతున్నారు అనమాట. అందుకని ఇంకా షాప్ ఓపెన్ చేసి షాప్ దగ్గర నుండి అయితే ఇదిగోండి ఇలా చూస్తున్నాం మేమైతే. మా జిష్ అయితే ఉట్టి కొడుతున్నాడు చూసారు కదా. మిగతా వాళ్ళందరూ కొట్టారులేండి, కానీ ఇంకా వాళ్ళు ఏం వీడియో షూట్ చేయలేదు. జస్ట్ కొట్టేటప్పుడు మాత్రమే చిన్న క్లిప్ అయితే మా వారు షూట్ చేశారు. ఇంకా మేమైతే షాప్ దగ్గర ఉండి అయితే చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకా వీళ్ళు ఉట్టి కొట్టి మళ్ళీ ఫ్రెష్ అప్ అయి రావాలి. అప్పుడు ఇంకా లడ్డు వేలం పాట అయితే ఉంటుంది. లడ్డు వేలం పాట తర్వాత ఇంకా వాళ్ళైతే నిమజ్జనానికి అయితే వెళ్తారు. ఇప్పుడైతే ఉట్టి కొడుతున్నారు అనమాట. చిన్నోడైతే ఏం కొట్టట్లేదు కానీ జష్ అయితే ఉట్టి కొడుతున్నాడు చూడండి. హైట్గా వాడే ఎగురుతూ ఉన్నాడు అనమాట. నీళ్ళు అయితే వీళ్ళు పోస్తూ ఉన్నారు పిల్లలందరూ. ఇంకా వీడు చాలా హైట్ ఉన్నాడు, అయినా కూడా వాళ్ళు ఇంకెంత పైకి అయితే పంపిస్తున్నారు దాన్ని. ఇంకా అట్లా మొత్తానికైతే చాలాసేపు అయితే మేము షాప్లోనే ఉన్నాము. దాదాపు సెవెన్ థర్టీకా సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళాము.
మేమైతే చాలాసేపు ఉన్నాము, నైన్ వరకు ఉన్నాము షాప్లోనే. ఇక ఇంట్లో ఉన్న బయట ఉన్న ఏం కాదు కదా, అదే సౌండ్ అనమాట పక్కనే కాబట్టి. ఇంకా పిల్లలు అయితే అందరూ ఉట్టి కొట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ అందరు కూడా వెళ్ళి ఎవరింటికి వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఎల్లో కలర్ డ్రెస్సులు అయితే వేసుకొని ఇక వచ్చేసారనమాట. ఇక డీజే పెట్టేసరికి ఫుల్గా డ్యాన్సులు అవి ఇవి చేస్తున్నారు. ఇంకా చాలాసేపు లెవెన్ అయిందండి. లెవెన్ వరకు కూడా మేమేమో నైన్ వరకు ఉండేసి ఇంకా ఇంటికైతే వెళ్ళాము. ఇంకా వీళ్ళు లెవెన్ వరకు ఉండి డ్యాన్స్లు అవి చేసేసి ఇంకా నిమజ్జనానికి అయితే వెళ్ళి మా జస్ట్ అయితే ట్వెల్వ్ వరకు అయితే ఇంటికైతే వచ్చాడనమాట. ఇంకా మేము అప్పటికి నిద్రపోలేదు కానీ ఫోన్ చూస్తూ ఉన్నాము. ఇక ఫుల్గా పాపం అలసిపోయి ఉన్నాడులేండి మా జస్ట్ అయితే. స్కూల్కి వెళ్తాడో లేదా రేపు మార్నింగ్. మొత్తానికి ఐదు రోజుల తర్వాత ఇక్కడ గణేషుని అయితే నిమజ్జనం అయితే చేశారు. ఇంకా పెద్ద గణేషుడు అయితే పక్కన ఉన్నది, అది శుక్రవారం.